మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్లో డీసీసీ అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి, అంబేద్కర్ సంఘం నాయకులు, సింగరేణి ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల సంఘం నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ అందించిన సామాజిక న్యాయ ఎజెండాను కొనసాగించడమే ఆ మహనీయుడికి అందించే నిజమైన నివాళి అవుతుందని పేర్కొన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ మన దేశానికి పవిత్రమైన రాజ్యాంగాన్ని అందించి ప్రజలందరికీ ఎన్నో హక్కులను ఇచ్చిన మహానాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వివిధ దళిత బహుజన ప్రజాస్వామిక సంఘాల నాయకులు పాల్గొన్నారు.
చూడండి ఒక్కసారి.
ఫోన్ పక్కకు పెడితే.
ఒక్క నిమిషం.
స్వర్గీయ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతిని పురస్కరించుకొని క్యాతనపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా అంబేద్కర్ సంఘం నాయకులు సిఎస్పి ప్రాంతంలో ఇలా పెద్ద ఎత్తున వారి వర్ధంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇలా వారిని స్మరించుకుంటూ భారతదేశానికి బ్రిటిష్ పాలన తర్వాత ఒక దశ దిశ ఒక రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశ ప్రజలు వారి హక్కులను ఏ విధంగా ఉండాలి, వారి హక్కుల ద్వారా వారి వ్యక్తిగతంగా ఉన్నటువంటి జీవిత విధానాన్ని ఏ విధంగా పెంపొందించుకోవాలి, ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఉండాలి అని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగాన్ని రచించి ఇలా భారతదేశానికి ఒక దశ దిశగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రచించినటువంటి గ్రంథమే ఇలా రాజ్యాంగ నిర్మాణం. ఆ రాజ్యాంగ నిర్మాణం ద్వారానే ఈరోజు మానవుల మనుగడ, వారి హక్కులు కొనసాగుతున్నాయి. వారి ఆశయ సాధన కోసం వారి ఏదైతే రాజ్యాంగాన్ని సృష్టించిందో ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఇలా మనమందరం కూడా ముందుకు పోవాల్సిన బాధ్యత ఉంది. అదే కాకుండా వారు ఎప్పుడు చెప్పేవారు, అంటరానితనం అనేదాన్ని నిషేధించాలి, కుల మతాలకు అతీతంగా ఈ జనజీవనంలో ప్రతి ఒక్కరు కూడా మానవులందరూ కూడా కులాలను పక్కపెట్టి ప్రతి ఒక్కరూ మానవులుగా జీవించాలి. విద్యను ప్రతి ఒక్కరికి అందించే విధంగా విద్యా హక్కుల చట్టం కూడా వారు రచించడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా విద్యను ప్రతి ఒక్కరికి అందే విధంగా కూడా పాటుపడాలని రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరోసారి స్మరించుకుంటూ వారు రాసినటువంటి రాజ్యాంగానికి తప్పకుండా మర్యాద ఇస్తూ ఆ హక్కులను కూడా మనందరం కూడా ఎల్లవేళలా పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు పీడిత వర్గాలందరికీ కూడా దుఃఖసాగరంలో నింపిన రోజు. డిసెంబర్ 6 తారీఖు రోజు ఆయన అంబేద్కర్ గారు పరమపదించడం జరిగింది. అయితే చాలా తక్కువ వయసులోనే, 65 సంవత్సరాల వయసులోనే ఆయన చనిపోవడం జరిగింది 1956లో. అయితే ఎన్ని సంవత్సరాలు బతికినాం అన్నది కాదు, ఎంత గొప్పగా బతికినాం అన్నదానికి ఆయన నిదర్శనం. 65 సంవత్సరాలు, 100 సంవత్సరాలు బతికి మనం ఎంత ఇంప్రెషన్ మనం సొసైటీ మీద ఏర్పరిచినామో లేదో తెలియదు, కానీ 65 సంవత్సరాలు మాత్రమే బతికి దాదాపు దానిలో సగం వయస్సు వరకు ఆయనకి గుర్తింపు లేకుండా, ఆయన మాటకి విలువ లేకుండా బ్రతికి మిగిలిన ఒక 25 నుంచి 30 సంవత్సరాల లోపలనే సమాజం మీద ఇంత పెద్ద ఎత్తున ఆయన ముద్రను వేయగలిగాడంటే ఆయన ఎంత గొప్ప మేధావి అన్నది మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతమంది రాజకీయ నాయకులు, ఇంతమంది స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, ఇంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరిలో కూడా అంబేద్కర్ని ఎందుకు ప్రత్యేకంగా ఈ సమాజం గుర్తిస్తుంది, ప్రపంచం గుర్తిస్తుంది అంటే ఓన్లీ ఆయన జ్ఞానమే. అంబేద్కర్ ఆయన ఏ ఉద్యమాలు చేసినా కూడా ఆయన పూర్తి స్థాయిలో జ్ఞానవంతుడు అయ్యే వరకు కూడా చిన్న చిన్నగా కదిలేయలేదు పాముని. తను పూర్తిగా సమాజం పైన, వేదాలపైన, సమాజంలో జరుగుతున్న అన్యాయాలపైన, దోపిడీ మీద పూర్తి అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే ఆయన ఉద్యమాలు చేపట్టిండు, మన మార్పు కొరకు పోరాటాలు చేసిండు. గుర్తించి ఆయన ఆశయాల సాధనలో మనమందరం ముందుండాలని కోరుకుంటున్నాను. ఏదైనా మనం చేయాలంటే మనము ఒకటే, మనల్ని 10 మందిలో మనల్ని గొప్పగా నిలబెట్టేది, 10 మందిలో మనకు గుర్తింపు తీసుకొచ్చేది ఓన్లీ నాలెడ్జ్ మాత్రమే. మనం ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు, ఏదైనా విషయం మీద మాట్లాడాలనుకున్నప్పుడు దానిపైన పరిపక్వత సంపాదించిన తర్వాత మాత్రమే మనము నెగ్గగలము. ఇంతమంది ఇప్పుడు మన గాంధీ గారు న్యాయవాది, నెహ్రూ గారు న్యాయవాది, ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు జైల్లో పెట్టారు బ్రిటిష్ వాళ్ళు. కానీ అంబేద్కర్ గురించి అంబేద్కర్ని ముట్టుకోవడానికి కూడా ధైర్యం చేయలేదు. దాన్ని అందరితోటి ఆయన ఏం డిఫర్ చేస్తుంది అన్నది మనం ఒకసారి దాన్ని గుర్తిస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక నుంచైనా మనమందరం అంబేద్కర్ గారి ఆశయ సాధనలో మనకి జయంతులు వర్ధంతులప్పుడు కాకుండా రెగ్యులర్గా ఆయన కోణంలో ఆలోచిస్తూ సమాజంలోని ఈ భేదభావాల్ని రూపుమాపడానికి మనమందరం కృషి చేద్దామని.